హాయ్ అండి, నమస్తే. Welcome to Raogariillu. ఈరోజు సింపుల్గా చేసుకోగలిగే టేస్టీ క్యారట్ ఫ్రై చూద్దామండి. ఈ వేపుడు అన్నం, రోటీ, పుల్కాల్లోకి చాలా బాగుంటుంది. దోశలతోనూ సర్వ్ చేయొచ్చు. లంచ్ బాక్సుల్లోకి మంచి టేస్టీ రెసిపీ అండి ఇది. రండి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా క్యారెట్స్ను చెక్కు తీసి ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇవి అరకిలో క్యారెట్స్ అండి. నేను కాస్త పెద్దగా కట్ చేశాను, చిన్నగానైనా తరుక్కోవచ్చు. బాండీలో 4 టేబుల్ స్పూన్ల నూనె వేడి చేసి 10-15 వెల్లుల్లి రెబ్బలు ఫ్రై చేయాలి. వెల్లుల్లి రెబ్బలు చాలా చిన్నగా ఉన్నాయండి, అందుకే నేను కాస్త ఎక్కువగానే వేశాను. వెల్లుల్లితోనే ఈ వేపుడుకు మంచి రుచి వస్తుందండి. అందుకే ఎప్పుడు క్యారట్ ఫ్రై చేసినా ఎక్కువగానే వేస్తుంటాను. వెల్లుల్లి కాస్త వేగాక అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, 3 ఎండుమిర్చి, 2 రెబ్బల కరివేపాకు వేసి తాలింపు పెట్టాలి. మీకు ఇష్టమైతే మినపప్పు, శనగపప్పు కూడా వేసుకోవచ్చు. నేను వేయట్లేదండి ఇప్పుడు. ఇప్పుడు కట్ చేసుకున్న మీడియం సైజు ఉల్లిపాయ, 4-5 పచ్చిమిర్చి వేసి మగ్గించాలి. సాల్ట్ కూడా వేస్తే త్వరగా మగ్గిపోతాయండి. ఉప్పు బాగా కలిసాక పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ కారం కూడా వేసి ఓ 10 సెకండ్లు మగ్గించాలి. క్యారెట్ ఫ్రైలో ఉప్పు కాస్త తక్కువగానే వేసుకోవాలండి. సాధారణంగా రుచికి సరిపడా వేస్తాం కదా, దానిలో కొద్దిగా తగ్గించుకుంటే చాలు. పసుపు కారంతో ఉల్లిపాయ బాగా మగ్గిందండి. ఇప్పుడు క్యారెట్ ముక్కలు వేసి బాగా కలిపి మూత పెట్టేయాలి. మంట మీడియంలో ఉంచి 5 నిమిషాలు వదిలేస్తే ముక్కలు మెత్తబడిపోతాయండి. 6 నిమిషాలు అయిందండి. క్యారెట్ చక్కగా మగ్గింది. ముక్కలు కూడా బాగా మెత్తబడ్డాయి. ఈ వేపుడు ఇంకా మగ్గాలండి. మరో 4 నిమిషాలు సన్న మంటపై మగ్గించుకుంటే సరిపోతుంది. ఇష్టమైతే ఈ దశలోనే పావు టీ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా కొత్తిమీర చల్లుకోవచ్చు. నేనైతే వేయడం లేదండి, ప్లెయిన్గానే చేస్తున్నాను. 5 నిమిషాలు అయిందండి. క్యారట్ ఫ్రై పూర్తిగా మగ్గిపోయింది. మూత తీసి మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే వేపుడు మాడిపోకుండా ఉంటుంది. ఇక స్టవ్ కట్టేసి వేడివేడిగా సర్వ్ చేసేసుకోవచ్చు.
క్యారట్ ఫ్రై చాలా బాగా కుదిరిందండి. వెల్లుల్లి మిర్చిలతో ఈ వేపుడికి మంచి రుచి వచ్చింది. ఈ ఫ్రై అన్నము, రోటీలు, పుల్కాల్లోకి చాలా బాగుంటుంది. ఉప్పు తక్కువగా ఉండటం వల్ల పుల్కాల్లోకి ఈ వేపుడును ఎక్కువగా తినటానికి వీలుంటుంది. అన్నంలోకైతే పప్పుచారుగానీ రసంతో కానీ వడ్డిస్తే తిరిగే ఉండదండి. అందరూ చక్కగా తినేస్తారు. నేనైతే ఈ హెల్తీ రెసిపీని పుల్కాలతో సర్వ్ చేశానండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వంటల కోసం నా ఛానల్ Raogariillu ఫాలో అవ్వండి. Thank you for watching my channel.